మల్లికార్జున్ గారు మాట్లాడుతూ గుడి నిర్మాణంలో కానివ్వండి, గుడి అమ్మవారు చిన్నగా ఉన్నది, మేము పెద్ద అమ్మవారికి ఆర్డర్ ఇచ్చి చిన్న అమ్మవారిని పెట్టిందని చెప్పి భూపతిరాజును విమర్శించడం జరిగింది. అది వ్యక్తిగత విమర్శల్లో భాగంగా ఆ బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి వాళ్ళ మధ్యలో జరగవలసిన గొడవలను మా గుడి వరకు మా కులానికి తీసుకురావడం తగదు. ఆయనకు అన్ని రకాలుగా మల్లికార్జునకు మా ముదిరాజుల నుంచి ఎన్నో సహాయ సహకారాలు అందించినాం. ఇవాళ మా అందరినీ కించపరిచే విధంగా మాకు 1,00,000 రూపాయలు ఇచ్చినాను అంటున్నాడు. 1,00,000 రూపాయలు ఇచ్చే వ్యక్తికి మేము 1,00,000 రూపాయల కోసం భూపతిరాజు ఇవ్వలేదని మల్లన్న దగ్గరికి ఏం పోయి చెప్పలే, ఏ రాజకీయ నాయకుని కూడా చెప్పలే. మేము ఏ రాజకీయ నాయకులతో కూడా అదిగాలే. గౌరవనీయులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు మాకు ఇచ్చినప్పుడు 5 లక్షలు కంపౌండ్ వాళ్ళు ఇచ్చిండ్రు, చుట్టూ సీసీ రోడ్ ఇచ్చిండ్రు, ఆయనకు అది చేసుకున్నాం మేము. కానీ ఈయన యొక్క రాజకీయ పరంగా ముదిరాజుల్ని కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఖబర్దార్ రాజకీయ నాయకులారా, మీ వ్యక్తిగత దూషణలు ఉంటే మీ వ్యక్తిగతంగా చూసుకోండి, కానీ కులాల కంటగట్టడం ఇది తగదు. ఎంతవరకైనా పోతాం. మా జిల్లా నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి మేము తెలియజేసినాం. మా ముదిరాజు పక్షాన 4-3 రోజుల్లో తప్పనిసరి మేము ఈ చర్యలు తీసుకుంటాం. భారీ ఎత్తున ప్రజల్ని సమీకరించి అవసరమైతే కడియం శ్రీహరి ఇంటి ముంగట కూడా ధర్నా చేసేందుకు మేము సిద్ధంగా ఉంటామని చెప్పేసి ముదిరాజు పక్షాన తెలియజేసుకుంటా ఉన్నాను. జై ముదిరాజ్,
జై ముదిరాజ్.